నాయుడు గారికి, కన్వీనర్ రాజు గారికి మరియు ఇతర నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. సరిగ్గా నాలుగు నెలల క్రితం నన్ను ఈ భారతీయ జనతా పార్టీలోకి చేరమని పెద్దలు ఆహ్వానించడం, నేను రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళేటప్పుడు మనసులో ఎన్నో అనుమానాలు మరెన్నో ప్రశ్నలతో ఆయన కలవడం జరిగింది. అయితే ఆయన్ని వాళ్ళ ఇంటికాడ కలిసిన పది నిమిషాల్లోనే ఆయన అంటే ఏంటి, ఆయన విధానం ఎలా ఉంటుంది, ఆయన కేడర్ పట్ల ఏ విధమైన గౌరవాన్ని ఇస్తారు అన్నీ తెలుసుకుని స్వయంగా నా మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికి సమాధానం అక్కడే దొరికింది. దాంతో మేమందరూ కూడా బేషరతుగా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన అనంతరం ఈ ఎలక్షన్ తర్వాత జరిగిన ఎలక్షన్లో కూడా మా గ్రామంలో టీడీపీ అధ్యక్షులు ద్వారంపూడి తాతారెడ్డి గారు కానీ, మా ఆర్ఎంపీ డాక్టర్ శ్రీనివాసరావు గారు కానీ, మరియు జనసేన నాయకులు కానీ, సిగరెట్ సంబంధించిన యూత్ కానీ, మా యూత్ కానీ అందరూ కూడా కష్టపడ్డాం. ఎప్పుడూ కూడా మా గ్రామంలో టీడీపీకి రాని ఓట్లు టీడీపీ మరియు బీజేపీ మరియు జనసేన కూటమికి ఎప్పుడూ రాని ఓట్లు సాధించడం జరిగింది. ఇదంతా కూడా అందరూ కలిసి రావడం వల్లే జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ ఇక్కడ విజయం సాధించడానికి కానీ, అక్కడ పురదేశాలు నగ్గడం కానీ కేవలం ప్రతి బీజేపీ కార్యకర్త తలెత్తుకునేలా చేసిన రామకృష్ణ గారికి బీజేపీ కార్యకర్తలు అందరి తరఫున కూడా మా ధన్యవాదాలు. ఈ రోజు బీజేపీ అనే పార్టీని ఎప్పటి నుంచో చాలా మంది పెద్దలందరూ కాపాడుకుంటూ నియోజకవర్గం వచ్చినప్పటికీ కార్యకర్తలందరూ కూడా ఇక్కడ బీజేపీ జెండా ఎగిరింది అంటే కారణం కేవలం ఆయనకు ఉన్నటువంటి కేడర్ పట్ల ఉన్న నిబద్ధత మరియు ఆయనకు ఉన్నటువంటి ఆయన చూపించే అభిమానం. మా కార్యకర్తలందరూ కూడా ఆయన జాయినింగ్ టైంలో ఒకటే చెప్పడం జరిగింది, ఎలక్షన్లో మీరు ఎటువంటి అపోహలు పెట్టుకోకండి, పార్టీలో జాయిన్ అవ్వండి, గెలిస్తే నా పేరు చెప్పి పని చేయించుకోండి, ఓడిపోతే మీకు ఏ పని నేను వచ్చి చేయిస్తానని చెప్పి కేడర్కి గొప్ప సపోర్ట్ ఇచ్చినటువంటి గొప్ప నాయకులు రామకృష్ణారెడ్డి గారు. అలాగే మా గ్రామ అభివృద్ధి కూడా ఆయన ఎన్నో విధాల పూర్వం నుంచి కూడా చేయడం జరిగింది. ఈ రోజు మా గ్రామం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి పెద్ద ఎత్తున జాయినింగ్స్ ఉన్నాయండి. వైఎస్ఆర్ పార్టీ మరియు ఇతర పార్టీల నుంచి వాళ్ళందరికీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. పేరు పేరున రామకృష్ణారెడ్డి గారు పెద్దలు, శివాలయం కమిటీ చైర్మన్ వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. నల్లమిల్లి వీర్రాఘవరెడ్డి గారు, వీరయ్య గారు, ఆంజనేయ స్వామి గుడి కమిటీ చైర్మన్. కొవ్వూరి శ్రీనివాసరెడ్డి, కొవ్వూరి శ్రీ గారు, కొవ్వూరి శ్రీనివాసరెడ్డి గారు, పంతయ్య గారు శ్రీమతి గారు, కొవ్వూరు అచ్చిరెడ్డి గారు, తేతరాయపరెడ్డి గారు, నల్లమిల్లి రామారెడ్డి గారు, మీసంగ రాము గారు, నల్లమిల్లి సాయిరామరెడ్డి గారు, గౌతమ్ గారు సాయి గారు, చర్ల సత్యరెడ్డి గారు, నల్లమిల్లి గోవిందరెడ్డి గారు, కర్రి వెంకటరెడ్డి గారు, చర్ల కార్తీరెడ్డి గారు, షేక్ నాని గారు, రమణ గారు, పొట్టూరు రమణ, నూతి వేదులపల్లి శ్రీని గారు, యలమంచిలి రమణ గారు, యలమంచిలి రాఘవ గారు, అప్పన సత్యనారాయణ గారు, సింహాద్రి సత్యబాబు గారు, నల్లమిల్లి సత్యనారాయణ గారు, నల్లబాబు గారు రావాలండి. సత్యనారాయణ గారు, సింహాద్రి సత్యబాబు గారు, మధ్య శివాజీ గారు, ఉగ్గిన సత్యబాబు గారు, యలమంచిలి హరిబాబు గారు, గురుబిల్లి వెంకటరెడ్డి గారు, తేడ ముసలయ్య గారు, సింహాద్రి అయ్యప్ప గారు, యలమంచిలి దుర్గాప్రసాద్ గారు, కొవ్వూరు వెంకటరెడ్డి గారు, రెడ్డి దాలనాయుడు గారు, విత్తనాల పండు గారు, పుట్టా నాగు గారు, షేక్ నాని గారు, మాగాపు శ్యాంబాబు గారు, నల్లమిల్లి మహేశ్వరరెడ్డి గారు, నల్లమిల్లి మహేశ్వరరెడ్డి గారు, పాకా సురేష్ గారు, పాకా సురేష్ గారు, నల్లమిల్లి నవీన్ కుమార్ రెడ్డి గారు,
వెనక్కి వెళ్దామా? అందరూ పడతారు.
రవి,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై రామకృష్ణ రెడ్డి గారు, రామకృష్ణ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై రామకృష్ణ రెడ్డి గారు,
ఓకేనా?
అనపర్తి మండలం పీరారామచంద్రపురం గ్రామం నుంచి దాదాపు నూట యాభై మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్సీపీ దిక్కుతోచిన పరిస్థితికి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ సాక్షాత్తు ఆర్కే రోజా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన సలహా ఇచ్చిందో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, వరదని ప్రకృతి వైపరీత్యాలని కూడా రాజకీయం చేయడం తగదు, వీలైతే చంద్రబాబు నాయుడు గారికి సహకారం చేయి, లేకపోతే మూసుకుని ఇంట్లో కూర్చొని రోజా గారు సలహా ఇచ్చారు అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా దాపురించిందో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల నుంచి చేత్కారం లభించి తొంభై రోజులైంది. కానీ దాని నుంచి ఇంతవరకు తేరుకోలేని పరిస్థితి. ఒక పక్క సొంత పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు కానీ శాసన మండలి సభ్యులు కానీ పక్కదారులు పడతా ఉంటే ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఇవాళ ఇప్పటికే పదిహేడు సార్లు బెంగళూరు ప్రయాణం చేసి కాంగ్రెస్ కూటమిలో చేరడానికి విఫలయత్నం చేస్తూ ఇవాళ అది కూడా నిరాదరణకు గురి కావడంతో ఏమీ చేయలేని పరిస్థితులు ఇవాళ లండన్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. లండన్కి ఎందుకు వెళుతూ ఉన్నారనేది మన అందరికీ తెలిసిన విషయమే. మరి వారు రెగ్యులర్గా లండన్కి వెళ్ళడం అనేది దేనికోసం వెళుతున్నారు అనేది మనకు తెలుసు. ఇవాళ అసహనం, ఫ్రస్ట్రేషను, అన్రెస్ట్తో లండన్లో మరి సేద తీరడం కోసం, చికిత్స తీసుకోవడం కోసం వారు వెళుతూ ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. అందువలన ఇవాళ బుడమేరు నుంచి సంభవించింది ప్రకృతి వైపరీత్యమా ప్రమాదమా కూడా తెలియకుండా మానవ తప్పిదమని మాట్లాడుతూ అపహాస్యం పాలవుతున్న జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళడానికి ఇవాళ కార్యకర్తలు, నాయకులు సిద్ధంగా ఉన్నారు. వారందరూ తప్పనిసరిగా ఇటు భారతీయ జనతా పార్టీలో చేరతారనేది నిర్వివాదాంశం.